SC operation Kamareddy, Shri A Ramesh garu the technical, P Venkateswararao garu SCOMC Nizamabad, K Ramachandrarao garu additional DC. So good morning one and all. On behalf of Sports Council Abad, I welcome the inaugural function of TG Transco and Discoms Inter Circle Hockey Tournament for the year 25-26. So first of all, I am very thankful to you, our C bouquet to our Tota Rajshekhar garu. I request Mr. Gangaram garu present the plan to our Super Mr. Suresh Kumar.
Present planet to Mr. Personal Officer. Present planet to Alesh, Assistant Engineer. Present planet to Mr. A. Ramesh, DG Tech Shankar, is a senior kabaddi player.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
That is TG Transco, TG NPDCL, TG SPDCL inter circle hockey tournament and bridge championship టోర్నమెంట్కి వచ్చిన ప్రతి క్రీడాకారులకు, ముఖ్యంగా నేటి ముఖ్య అతిథి శ్రీ P Sai Chaitanya IPS, commissioner of police గారు, other dignitaries on the dais, వేదిక మీద ఉన్న క్రీడాకారులు మరియు నిజామాబాద్ జిల్లాలో స్పోర్ట్స్ కౌన్సిల్ ఆర్గనైజ్ చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ టోర్నమెంట్కి వచ్చిన అన్ని టీం మెంబర్లకి, క్రీడాకారులకు నేను చేసే మనవి ఏంటంటే, దయచేసి మీరంతా టీమ్ స్పిరిట్ తోటి ఆడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎలాంటి కోపతాపాలకు తావివ్వద్దు. మనం అంతా ఎలక్ట్రిసిటీ యూనిట్ నుంచి వచ్చాం కాబట్టి మనం అందరం ఒకటే. కాబట్టి అంత టీమ్ స్పిరిట్ తోటి ఆడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ క్రీడలు అనేటి మానసిక ఉల్లాసాన్ని కలుగజేస్తాయి. ఎందుకంటే డే టు డే ఈ ఎలక్ట్రిసిటీ ఇండస్ట్రీలో చేసే పని వల్ల, ఒత్తిడి వల్ల చాలా చాలా ఫాటిగ్స్ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాంటి సీనరీ నుంచి కొన్ని రోజులు మీకు మానసికోల్లాసాన్ని, క్రీడా ఉత్సవాన్ని జరుపుతందుకు ఈ టోర్నమెంట్ దాన్ని నిర్వహిస్తున్నారు. సో ఈ 25-26 సంవత్సరానికి గాను హాకీ టోర్నమెంట్ నిర్వహించడానికి నిజామాబాద్ జిల్లా స్పోర్ట్స్ కౌన్సిల్కి పర్మిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ, శ్రీ పి సాయి చైతన్య ఐపీఎస్ గారికి ఈ గ్రౌండ్ అడగగానే ఇచ్చినందుకు మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, అందరూ కూడా క్రీడా స్ఫూర్తి పాటిస్తూ ఈ హాకీ టోర్నమెంట్ ఆడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.
First organise చేయాలనుకుని ఇక్కడ ఐడియా వచ్చినందుకు మీ యొక్క సిఎండి గారికి అందరికీ, తర్వాత ఈ యొక్క స్పోర్ట్స్ యాక్టివిటీ ఇక్కడ సక్సెస్ఫుల్గా అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్న మా నిజామాబాద్ సర్కిల్ ఆఫీసర్స్ అందరికీ, తర్వాత ఇక్కడికి వచ్చిన మన క్రీడాకారులందరికీ, వేదిక పైన మిగతా జిల్లా ఎస్సీలకి, డిఈలకి, తర్వాత ఇక్కడికి వచ్చిన మిగతా మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున శుభాభినందనలు.
యాక్చువల్లీ నేను కూడా I mean one of the family member actually, మీకు తెలుసో తెలియదు. నేను పుట్టింది ఒక 132 kV సబ్స్టేషన్లో, కానీ ట్రాన్స్కో కాదు, నేను డిస్కమ్. ఓకే, సో మా ఫాదర్, I mean నేను ఏపీఎస్సి, మా నాన్నగారు ఏపీఎస్సిబిలో ఇంజనీర్గా ఉన్నప్పటి నుంచి లైక్ తర్వాత అప్పుడు నాన్న జాబ్లో ఉండడం, అప్పుడు నాన్నతో పాటు తిరగడం,
అన్న కొంచెం కిందికను అన్న, ఫోన్ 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 కిందికను,
తర్వాత 2000లో చేంజ్ ఆఫ్ మిలీనియం, అప్పుడు మనకి డివిజన్ ఆఫ్ ఇట్లా డిఫరెంట్ డిస్కమ్, జెన్కో, తర్వాత స్పోర్ట్స్ పెడుతున్నా అంటే నేను ఒక అడిగిన క్వశ్చన్ అదే, మరి జెన్కో ఎందుకు మిస్ అయిపోయింది?
ఫోన్ కిందికను, కొంచెం అటు జరుపు.
సిబి అందరూ ఈబీ ఎలక్ట్రిసిటీ బోర్డులో పార్టే, జెన్కో కూడా ఉంటే బాగుండేదని నేను అడిగాను. But okay, for whatever reason రాలేదు. బట్ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత డిఫరెంట్ వింగ్స్, మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో డిఫరెంట్ వింగ్స్ ఏమున్నా లేకపోయినా ప్రస్తుతం ఉన్న కాలంలో జనాలకి లేకపోతే మొబైల్ ఫోన్ లేకపోతే, సో దానికోసం సో మీ దగ్గర నుంచి జనాలు ఎక్స్పెక్ట్ చేస్తారు వర్క్, మీరు కూడా అట్లా డెలివర్ చేస్తున్నారు. That is the reason why మిగతా వాళ్ళతో పోలిస్తే your salaries are also high. మనం అది గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, నేను దాంట్లో పుట్టి పెరిగాను. నేను హెచ్డి మీటర్స్ రీడింగ్ కూడా వెళ్ళాను. ఎంఆర్టీ సెక్షన్లో నేను పని కూడా చేశాను. మా నాన్నగారు ఖాళీగా ఉండొద్దనే వాళ్ళు, ఇంజనీరింగ్ నాది ఎలక్ట్రికలే తీసుకున్నాను. అండ్ సమ్మర్ హాలిడేస్ వస్తే ఖాళీగా ఉండేది ఎందుకురా, నువ్వు ఎంఆర్టీలోకి వెళ్ళి నువ్వు కూర్చో, ట్రాన్స్ఫార్మర్ వైరింగ్ ఎట్లా చేస్తావు, ఇవన్నీ ఎట్లా చేస్తావు అని చెప్పారు. అట్లా తిరిగి నాన్నతో పాటు తిరిగినాను నేను. తర్వాత ఈవెన్ డిఫరెంట్ న్యాచురల్ కెలామిటీస్ అంటే మా నాన్నగారిది ఏపీఎస్పీ డిసిఎల్ ఆంధ్రాలో వస్తుంది, సదరన్ డిస్కమ్. ఇక్కడ కూడా ఎస్డి కనబడితే అదే ఒక చోటికి సేమ్ అదే సింబల్ ఉంటుంది. సదరన్ డిస్కమ్ కూడా ఎస్డి అని ఉంటుంది, సేమ్ అట్లానే ఉంటుంది, వెస్ట్ పవర్ డి అని ఉంటుంది. సో అంత అప్పుడు మన ఎనీ ప్రాబ్లం వస్తే పర్టికులర్లీ న్యాచురల్ కెలామిటీస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆ టైంలో వెళ్ళి సర్వీస్ చేస్తుంటే జనాలు ఇచ్చే ఆశీర్వచనాలు చాలా మనకు కనపడకపోయినా మన ఫ్యామిలీకి ఎప్పుడూ ఉంటాయి. కోవిడ్ టైంలో అదే చెప్పాను, కోవిడ్ టైంలో కంట్రోల్ చేయగలుగుతున్నాం అంటే జనాల్ని, వాడు జనాలను పిచ్చి కాకుండా ఉందంటే ఏంది, టీవీ చూస్తున్నాడు, టీవీ ఎట్లా నడుస్తూ ఉంది, పవర్ సప్లై కావాలి కదా, దానికి కూడా మీరు కావాలి. అదే అప్పుడు ఒక యూనియన్ మీట్ అప్పుడు I was in Mulugu, ఆ టైంలో కూడా అందరినీ పిలిచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరికీ ఇదే చెప్పాను. Because ఇది జనాల్ని వాళ్ళకి ఏదో ఒక అప్లికేషన్ ఏదైనా ఉండాలి అంటే దాంట్లో ఇప్పుడు ఎలక్ట్రిసిటీ యొక్క రోల్ చాలా ఇంపార్టెంట్, చాలా పెరిగింది.
అటువంటి డిపార్ట్మెంట్లో మీరు పనిచేస్తున్నారు. సో అండ్ దాంట్లో భాగంగానే ఇట్లా స్పోర్ట్స్ మీట్ అవన్నీ, మీరు ఎమర్జెన్సీ సర్వీస్, రాత్రిళ్ళు ఫోన్ వచ్చినా ఎక్కడ నీకు ట్రిప్ అయినా లేదంటే ఏమైందన్నా, లేదంటే మా ఇంట్లోనే కరెంటు పోయింది అనుకోండి, నేను కూడా వదలను, నేను కూడా ఫోన్ చేస్తాను, మీ సీఆర్కి ఫోన్ చేస్తాను, అరే బాబు నాకు ఇంట్లో కరెంటు పోయింది, నాకు ఎందుకు పోయింది అని అడుగుతాను. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అటువంటి ప్రాబ్లమ్స్లో మీరు ఎమర్జెన్సీ సర్వీసెస్ మీరు అటెండ్ అవుతూ ఉంటారు, అవన్నీ చేస్తూ ఉంటారు. అటువంటి టైంలో ఇటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీ మనకి రెగ్యులర్ షెడ్యూల్ నుంచి కొంచెం బ్రేక్ ఇస్తుంది. ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ అంటేనే మనం క్రీడా స్ఫూర్తిని పెంపొందించేటట్టు ఉండాలా. మనం ఆట నేర్చుకుంటాం, మన యొక్క టెన్షన్లు మర్చిపోతాం, బాగా ఆడతాం. కానీ స్పోర్ట్స్ పరంగానే ఆడండి, don't take anything to heart. ఇది అడగగానే ఇవ్వడానికి కూడా రీజన్ ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి ఓకే స్పోర్ట్స్ యాక్టివిటీ జరుగుతుంది అంటే నేను ఆబ్వియస్లీ నేను ముందు ఉంటాను. ఇంకా డిపార్ట్మెంట్ అనేసరికి నేను ఇంకా ఫ్రీగా ఇంకా ఫండింగ్ ఇచ్చేసాను. సో మీ వాళ్ళు కూడా కొంచెం బాగా నీట్ చేశారు. Thank you SC గారు, అంత కష్టపడి నీట్ చేసినందుకు, మొత్తం సాఫ్ చేశారు, అవన్నీ చేశారు. సో ఇక్కడ వచ్చిన అందరికీ హాకీ is national స్పోర్ట్తో పాటు it's very tiresome game, చాలా ఫిట్నెస్ కావాలి, చాలా ఫిట్నెస్ కావాలి. సో ఆ ఫిట్నెస్ మీరు చూపిస్తున్నారు, ఆడుతున్నారు. కొంచెం బాడీ కాంటాక్ట్ గేమ్ కూడా హాకీ బాగానే బాడీ కాంటాక్ట్ ఉంటుంది. ఆ గేమ్ బాడీ కాంటాక్ట్లో ఆ ఆవేశంలో టచ్ కొంచెం ఆవేశంలో కొట్టుకుంటారు. I know it, హాకీలో ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలుసు, మేము కూడా ఆడున్నాం హాకీ, నాకు కూడా తెలుసు. బాడీ కాంటాక్ట్ చేస్తారు, but let it be inside the ground. గ్రౌండ్లో జరిగేవన్నీ గ్రౌండ్లోనే ఉండిపోవాలి. అవుట్ సైడ్ అందరూ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్, అందరం ఒకరినొకరు సపోర్ట్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. సో ఈ యొక్క ఇటువంటి మంచి గేమ్స్ ఇట్లా ఆర్గనైజ్ చేస్తున్నందుకు అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి, డిస్కమ్స్కి, ట్రాన్స్కోస్కి అందరికీ పేరు పేరున అభినందనలు చెప్తున్నాను. ఇట్లానే మీరు బాగా ఆడాలని, బాగా మంచి స్పోర్ట్స్మెన్షిప్ తీసుకురావాలని. తర్వాత దీనివల్ల ఏమవుతుందంటే స్పోర్ట్స్మెన్షిప్తో పాటు inter department, inter circles coordination కూడా పెరుగుతుంది. తర్వాత తెలుస్తుంది, అరే మీరు ఎప్పుడో వేరే చోటకి వెళ్తారు, ఎనీ యాక్టివిటీ అవుతుంది, సడన్గా గవర్నమెంట్ ఇంపార్టెన్స్ వస్తుంది, అరే అందరూ అక్కడికి వెళ్ళండి అంటారు. అటువంటి టైంలో మీకు ఈ యొక్క రిలేషన్షిప్ బాగా ఉపయోగపడుతుంది. సో దాన్ని బాగా వాడుకోవాలనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు.
అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్కు మాకు చాలా అనుబంధం ఉంది. మా అడిషనల్ ఎస్పీగా యాదవ్ రెడ్డి సెక్యూరిటీ వింగ్లో ఉండే మా సొంత చిన్న ఆయన సార్ ఆయన. సో అంటే మా డిపార్ట్మెంట్లో చాలా మంది మా ఫ్యామిలీ ఉన్నారు. సో ఆ ఫ్యామిలీ ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు మీరు ఎలా అయితే ఎలక్ట్రిసిటీ బోర్డు ఫ్యామిలీ, మా ఫ్యామిలీ పోలీస్ ఫ్యామిలీ సార్. అంటే మీరు చెప్తుంటే మాకు అక్కడ మంచిగా అనిపించింది. సో నాకు యుఎస్ బర్లింగ్టన్ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ వచ్చినందుకు నాకు ఇక్కడ సత్కారం అందించినటువంటి స్పోర్ట్స్ మిత్రులందరికీ, ముఖ్యంగా జగన్నాథ్ సార్కు, అలాగే మన డిపార్ట్మెంట్ కూడా. అంటే కరోనా టైంలో ఒక డెడ్ బాడీస్ అప్పుడు అందరూ ప్రపంచం అనుకుతున్న టైంలో అదొక సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఎక్కడైనా చనిపోతే నాకే ఫోన్ చేసేవాళ్ళు, నేను అలోన్గా వెళ్ళి బాడీస్ తీసుకొని వచ్చి అని ఖననం చేసేవాళ్ళు. అలాగే ఒక 1800 క్యాట్రాక్ట్ ఫ్రీ కరెంట్ సార్ మా దగ్గర విద్యుత్ సంస్థలో ప్లస్ స్టేట్ లెవెల్లో ఒక సోషల్ రెస్పాన్సిబుల్ టీమ్స్ అని విద్యుత్ సంస్థలో పనిచేసే వాళ్ళు ఓన్లీ వాట్సాప్ గ్రూప్ ద్వారా వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసుకున్నాము. దాని ద్వారానే మేము ఎక్కడ ఏదన్నా సోషల్ వర్క్ చేస్తూ ఉన్నాము. సో చాలామంది మా చీఫ్ ఇంజనీర్స్ కానీ, ఎస్సీలు కానీ, డిఈలు కానీ, అదర్ ఎంప్లాయీస్ కూడా విద్యుత్ సంస్థలో, ఈవెన్ మా జేఎండీస్ డైరెక్టర్స్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇది చేసినందుకు, సన్మానం చేసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి ప్లే.
The Transco, TG Transco and TG Discoms Inter Circle Hockey Tournament and Bridge Championship for the year 2025-26 open.